ఓం శ్రీ వెంకటేశాయ. ఈరోజు హస్త సాముద్రికుల భాగంగా మన హస్తంలో ఉన్న మధ్యవేలు గురించి, దాన్ని శనివేలు అంటారు, మధ్యవేలు అంటారు, దాని తత్వం ఆకాశతత్వం, కష్టపడే వేలు అని అంటారు, దానికి కష్ట నష్టాలను చూపించే వేలని కూడా అంటారు. ఈ వేలు మూడు భాగాలుగా ఉంటుంది. 1, 2, 3 భాగాలు. మూడు భాగాలు మనకి మధ్యది భక్తి భావాన్ని, మూడవది కష్టపడే స్వభావాన్ని, మొదటిది స్వేచ్ఛాభావాలను వివరిస్తుంది. మూడు కనుపులు మూడు లక్షణాలు ఉంటాయి. ఈ శనివేలు కింద శని స్థానం ఉంటుంది. ఇది ఉబ్బెత్తుగా ఉంటే, శని స్థానం కనుక ఉబ్బెత్తుగా ఉంటే మత ఛాందస్వాదులు అవుతారు, తమ మతమే గొప్పదని వేదాంతం ఉంటారు. ఇది ఈ శని స్థానం కనుక డౌన్ ఉంటే, శనివేలు కనుక డౌన్ ఉంటే కష్టపడే స్వభావం కలిగి ఉంటారని, సంఘసేవ చేసే స్వభావం కలిగి ఉంటారని అంటారు. శనిలాగా చాలామందికి ధనరేఖ ఇక్కడి నుంచి శని స్థానంలోకి వస్తుంది. అలా వచ్చినప్పుడు వాళ్ళకి వృద్ధాప్యంలో మంచి జీవితాన్ని గడుపుతారని చెప్పవచ్చును. అలాగే కొంతమంది ధనరేఖ ఎక్కడి వరకు వచ్చి ఆగిపోతుంది, వాళ్ళు వృద్ధాప్యంలో కష్టపడతారని చెప్పచ్చును. శని ఎంత డౌన్ ఉంటే శనిని ఎక్కువగా మనం ఆరాధించడం వల్ల, శనిని ఫేవర్ చేసుకుని శనిని ఎక్కువ ఆరాధన చేయాలి. శనేశ్వరుడికి నూనె ఎత్తే ప్రతి శనివారం శనేశ్వరుడికి తైలాభిషేకం చేస్తే శని కృపను పొందుతారు. ఈ శని మౌంట్ మీద కనుక క్రాస్ గుర్తుంటే కనుక అది హత్య చేయబడతారు. మహాత్మా గాంధీ గారిని గాడ్సే హత్య చేశాడు, వారికి ఇక్కడ క్రాస్ గుర్తుంది. అందుకని ఎక్కడైనా సరే మీకు ఎవరికైనా ఫ్రెండ్స్కి ఎవరికైనా క్రాస్ ఉంటే వాళ్ళకి జాగ్రత్తలు చెప్పండి. అలాగే శనివేల మీద అది స్క్వేర్ ఉంటే, నా చతురాకారం ఉంటే వాళ్ళకి ధనప్రాప్తి ఉంటుంది. అలాగే శనివేల మీద ట్రయాంగిల్ వజ్రాకారం కనుకుంటే వాళ్ళకి విజయ సూచకం, వాళ్ళు చేసే పనుల్లో విజయం వస్తుందని చెప్పవచ్చును. అలాగే శనివేలు కింద డైమండ్ ఆకారం ఉన్న, చతురస్రం ఉన్న, శనివేలు కింద కనుక పుట్టుమచ్చ ఉంటే ఆరోగ్య నష్టము ఆపదని చెప్పవచ్చు. ఈ విధంగా శనివేలును మనం అంచనా వేసుకోవాలి. అయితే శనివేలుకి మనకి ఈ శనికి కనుక డౌన్ ఉంటే కనుక శనికి ఈజీగా రెమెడీ చేయొచ్చు. శనిని మనం సొంతం చేసుకోవచ్చు. ప్రతి శనివారం శనికి తైలాభిషేకం చేసి మీరు వెంకటేశ్వర స్వామికి కొబ్బరి కొట్టడం వల్ల శని మీకు ఫేవర్ అయ్యి శనివేలు మీద మంచి మంచి రేఖలు మీకు ఏర్పడుతూ ఉంటాయి. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ మధ్య ఉన్న శనివేలు యొక్క స్థితిగతులు మీరు చూసుకోవాలి. శనివేలు బాగా డౌన్ ఉన్నా ఇబ్బందే, బాగా ఎత్తుగా ఉన్న మత ఛాందస్వాదులు ఉంటారు. అదే సమాన స్థాయిలో ఉంటే అది ఉండేది. అటువంటి లోపాలు ఉంటే మీరు సరి చేసుకోవచ్చు. శని స్థానం మీద ఎక్కువగా ధనరేఖలు 2, 3 కూడా ఉంటాయి. పొడవైన రేఖలు శని స్థానం మీద కనుకుంటే మీకు ధనలాభము, కీర్తి, ప్రతిష్టలు పెరుగుతాయని చెప్పవచ్చును. అందుకని మీరు ప్రతి హిందువు కూడా శనివారం శనివారం వెంకటేశ్వర స్వామి కృపను పొందితే కనుక ఈ శని స్థానం మంచి వృద్ధి చేస్తే మీరు ప్రజలలో పాపులారిటీ పొందగలుగుతారు, పేరు ప్రతిష్టలు పొందగలుగుతారు. సో మీరు ఎవరికన్నా ఈ హస్తరేఖలు నేర్చుకోవాలని ఉంటే, హస్తరేఖల మీద పరిజ్ఞానం మీకు కావాలనుకుంటే మేము నేర్పించడానికి సిద్ధంగా ఉన్నాము. మీరు మా ఫోన్ నెంబర్కి మీరు ఫోన్ చేస్తే అన్ని వివరాలు మీకు తెలియజేస్తాము. ఓం నమః శివాయ.